ఈ ఐదు పోస్ట్ ఆఫీసులు ఉండక కూడా మొత్తం మన యొక్క టౌన్ పరిధిలో నలువైపులా విస్తరించి ఈ యొక్క పోస్టాఫీసు ప్రజలకు సేవలు అందిస్తున్నది. అనుకోకుండా ఈ మధ్యకాలంలో పిఎంజీ గారు రావటం, పిఎంజీ గారు వచ్చి ఇక్కడ పని లేదు, ఇక్కడ అకౌంట్లు లేవు, ఇక్కడ అకౌంట్లు వేసిన వాటిని వాటిని రెన్యువల్ చేసుకుంటా లేదు, మనం పెన్షన్ల కోసమే పోస్ట్ ఆఫీస్ లేదు, ఇది మనం వర్క్ ఉండాలి, మనకు లాభదాయకంగా ఉండాలి అనే ఉద్దేశంతో పిఎంజీ గారు ఇక్కడ పోస్ట్ ఆఫీసును, బ్యాంక్ స్ట్రీట్ పోస్ట్ ఆఫీసును తొలగించాలని దాంతో అక్కడికి పోయి అధికారులతో సంప్రదించి ఈ యొక్క ఆర్డర్ ఇవ్వడం జరిగింది అంటున్నారు. కాబట్టి దయచేసి ఈ పోస్ట్ ఆఫీసుని ఇక్కడే ఉంచి అని అధికారులను కోరుకుంటున్నాం.
సూర్యాపేట పట్టణంలోని స్థానిక ఇరవై ఐదో వార్డులో ఉన్నటువంటి బ్యాంక్ స్ట్రీట్ పోస్ట్ ఆఫీసు మరి ఇక్కడ మరి కొన్ని రోజుల క్రితం నిర్మించడం జరిగింది. స్థాపి ఇక్కడ తీసుకురావడం జరిగింది. హెడ్ ఆఫీస్ నుంచి మరి ఎన్నో అధికారులను మరి ఇక్కడ అధికంగా పెన్షన్దారులు ఉన్నారు. స్లమ్ ఏరియా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడ గత ముప్పై సంవత్సరాల క్రితం కూడా బ్యాంక్ స్ట్రీట్ అనేది ఈ ఏరియా పోస్ట్ ఆఫీసును కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పోస్ట్ ఆఫీసును మరి ఇక్కడ కాకుండా అటు చర్చి కాంపౌండ్ ఖమ్మం రోడ్లోకి తీసుకుపోవడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము గత సూపరింటెండెంట్ గారి కాడికి పోయి గతంలో ఈ బ్యాంక్ స్ట్రీట్ పోస్ట్ ఆఫీసు ఇక్కడ చంద్రన్నకుంట ఇక్కడ ఇక్కడి ఆ పోస్ట్ ఆఫీసు ఇక్కడ నుంచి అటు తీసుకుపోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము అధికారులను కోరిన వెంటనే మళ్ళీ దాన్ని మళ్ళీ ఈ మన చంద్రన్నకుంట కృష్ణ టాకీస్ ఏరియాలో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని తొలగిస్తామని చెప్పేసి మరి పై అధికారులు రావడం జరిగింది. మరి అది ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ బ్యాంక్ స్ట్రీట్ పోస్ట్ ఆఫీసులో సుమారు మూడు వేల ఆసరా పెన్షన్దారులు మరి ఇక్కడ లబ్ధి పొందడం జరుగుతుంది. గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, దయచేసి ఇటువంటి పేదలతోని ఈ చెలగాటం ఆడకుండా ఇక్కడ ఉన్నటువంటి బ్యాంక్ స్ట్రీట్ పోస్ట్ ఆఫీసును ఇదే ప్రాంతంలో ఉంచాలని చెప్పేసి మేము దయచేసి కోరడం జరిగింది. మొన్న వచ్చినటువంటి అధికారి బీజీ పిఎంజీ గారు మరి వచ్చి రిపోర్ట్ రాసిందని తెలిసింది మాకు. దయచేసి దాన్ని వెంబడే మరి విరమించుకోవాలి. లేని పక్షంలో మరి వికలాంగులు ఉన్నారు, ఇక్కడ వృద్ధులు ఉన్నారు, ఎంతో మంది మూడు వేల దాదాపు మూడు వేల ఆసరా పెన్షన్దారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో మరి చర్చి కాంపౌండ్ ఏరియాలో పెడితే అక్కడ సరైన వసతులు లేక మరి వికలాంగులు మరి నెట్టుకొని కింద పడి కాళ్ళు చేతులు విరిగి ఫ్రాక్చర్లు అయిన రోజులు చూసినాం. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము మరి ఈ ఏరియా వాళ్ళు సుమారు ఇప్పుడు నల్లచెరువు ఇక ఇక్కడ నుంచి అక్కడికి దగ్గర దాదాపు ఆరు దూరం ఉన్నటువంటి పెన్షన్దారులు చర్చి కాంపౌండ్ పోయి పెన్షన్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అధికారుల నోటీసులో పెట్టిన మరుక్షణమే మరి మా యందు ఈ ఏరియా ఉన్నటువంటి పెన్షన్దారుల యందు దయ ఉంచి మరి ఈ పోస్ట్ ఆఫీస్ని ఇక్కడికి చేయడం జరిగింది. మళ్ళీ దీన్ని మెర్చి మళ్ళీ హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితమైన ఆలోచనలు చేయడం జరుగుతుంది. ఈ సబ్ పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీసులన్నింటినీ కూడా మరి హెడ్ ఆఫీసులో విలీనం చేస్తారని చెప్పేసి ఒక మరి అపోహ తీసుకురావడం ప్రజలలో మరి బాధాకరమైన విషయం. ఇది ఎమ్మటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ విరమించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఏదైతే బ్యాంక్ స్ట్రీట్ పోస్ట్ ఆఫీస్ అయితే ఉన్నదో యథావిధిగా ఇక్కడనే కొనసాగించాలని చెప్పేసి మేము ప్రజాధికారులు కానివ్వండి, సూపరింటెండెంట్ గారు కానివ్వండి, మేము దయచేసి విన్నవించుకుంటున్నాం. ఇక్కడే ఉంచాలి, కృష్ణ టాకీస్ ఏరియాలో ఉంచాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.